బిజెపి మెదక్ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు సందర్భంగా బీరంగూడాలో విజయోత్సవ ర్యాలీ. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఎడ్ల రమేష్, బిజెపి నాయకులు అదేలి రవీందర్.
కాషాయమయంగా అవుతాయని చెప్పడానికి ఇది ఒక చక్కని ఉదాహరణగా భావిస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి ఒక చరిత్రలో నిలబడే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకొని మరి ముఖ్యమంత్రి పీఠంలో కూటమి కూర్చున్న కూర్చునబోతున్నందుకు అక్కడ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నందుకు, మరి ఇక్కడ కూడా చాలా మంది ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ప్రజలు ఉన్నారు. మరి ఇక్కడ భారీ ఎత్తున వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కూటమి విజయాన్ని ఆస్వాదిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా కీ. ఎన్నికల ఫలితాలు ఈరోజు వెలువడతాం. దీంతో భాగంగా ఎన్డీఏ కూటమి దేశంలో అత్యధిక స్థానం సాధించి కేంద్రంలో ప్రభుత్వం మరోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం, అలాగే రాష్ట్రంలో అటు కాంగ్రెస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని మరి తన్నుకొని ఈరోజు బీజేపీ దాదాపు తెలంగాణలో ఎనిమిది స్థానాలు లక్షలాది మెజారిటీతో విజయం సాధించి తెలంగాణ ప్రజల యొక్క.